ఇప్పుడు అందరూ హెడ్ డౌన్స్ చేయాల్సిందిగా కోరుతాం హెడ్ డౌన్స్ తలలు వంచి అర్పించాలి భద్రత కోసం ప్రాణత్యాగం చేసినటువంటి పోలీస్ అమరవీరులు స్మరణీయులు ప్రాతస్మరణీయులు జనరక్షణే మా ధర్మం అంటూ పోలీస్ అమరవీరులు తమ ప్రాణాన్ని దృఢప్రాయంగా సమర్పించడం జరిగింది పోలీస్ అమరవీరులకు చేజేలు పలకాలి వాళ్ళ వారి త్యాగాన్ని మనం సదా స్మరించుకుంటూ ఉండాలి వారు నిద్రలేని రాత్రులు గడుపుతారు పోలీసులు ప్రజల భద్రత కోసం నిలుస్తారు పోలీసులు వారి ధైర్యమే ఈ దేశ బలం అటువంటి వీరులకు వందనం వందనం అభివందనం అందరు పోలీసు మిత్రులు కూడా వారి త్యాగాన్ని స్మరించుకుంటూ హృదయపూర్వకమైనటువంటి నివాళి హృదయా बैंक की टॉप नंबर मना पुलिस कमेमोरेसन डे संदर्भा इकरा वचिना मना डिस्ट्रिक्ट कलेक्टरेट एंड मजिस्ट्रेट बदावत संतोष सरकार की मना एडिशनल एसपी वेंकटेश्वर विंकर्षा, सरकार की डीएसपी सीआईजी एसए अंदर पुलिस बनी मरियम ई कार्यक्रम की वचिना मना मार्टियर फैमिली मेंबर्स మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం ప్రతి సంవత్సరం ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ మన పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరైనా ఆన్ లైన్ ఆఫ్ డ్యూటీ వాళ్ళ ప్రాణంకి త్యాగం చేశారు వాళ్ళ అందరికీ గుర్తు చేయడానికి ఈ ప్రతి సంవత్సరం ట్వంటీ ఫస్ట్ అక్టోబర్లో మన పోలీస్ కంబరేషన్ డే సెలబ్రేట్ చేస్తున్నాము ఇది ఫస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో మన లదక్ ప్రాంతంలో హాట్ స్ప్రింగ్ దగ్గరికి అది అక్కడ ఐసీ ల్యాండ్ ఉంది అక్కడ మన ఇండియా అండ్ చైనా బార్డర్లో అది గొడవలో మన సిఆర్పిఎఫ్ పోలీస్ పర్సన్ పది మంది వాళ్ళ ప్రాణం త్యాగం చేశారు అప్పుడు నుంచి నైన్టీన్ సిక్స్టీ నుంచి ప్రతి సంవత్సరం वला सैक्रिफाइस की वला धैर्यम की गुड शेडन की मना पुलिस की बंदी ई पुलिस कममेरेशन डे सेलिब्रेट చేస్తునాము మీ అందరికీ తెలుసు మన ఇక్కడ నాగర్ కర్నూల్ జిల్లా ఉమ్మడి మేబూం నగర్ డిస్ట్రిక్ట్ లో కూడా మన లక్సల్ ప్రాబ్లమ్ లో చాలా ప్రమాదంగా ఉంది అప్పటి మన పోలీస్ పర్సన చాలా ధైర్యం చూపి చేసి ఈ అన్ని మొత్తం ఇప్పుడే మన దగ్గరికి ఎలాంటి నష్టల్ ప్రాబ్లం కూడా లేదు సో ఈ అన్ని మొత్తం ఎర్రి చేయడానికి మన పోలీస్ సిబ్బంది చాలా కష్టపడారు మన డిస్టిక్లో కూడా ఇరవై నాలుగు నాలుగు పర్సనల్ వాళ్ళ ప్రాణానికి త్యాగం చేశారు ఒక నైన్టీన్ నైన్టీ త్రీలో సుప్రింటెండెంట్ ఆఫ్ పోలీస్ మహబూబ్ నగర్ అప్పుడే పరిదేషి నాయుడు సార్ కూడా ఒక బాంబ్లాస్ట్లో సోమ్శిలా దగ్గరికి చనిపోయారు సో ఇది మన నాగర్ కర్నూల్ హిస్టరీ చాలా గ్రేట్ ఉంది అది చాలామంది వాళ్ళ లైఫ్ సాక్రిఫైస్ చేశారు టు ఎన్ష్యూర్ సేఫ్టీ ఆఫ్ జనరల్ పబ్లిక్ మన ఓన్లీ పోలీస్ కంపెనీషన్ డే కాకుండా డైలీ రెగ్యులర్గా మన పోలీస్ సిబ్బంది ట్వంటీ ఫోర్ బై సెవెన్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వాళ్ళ హార్డ్ వర్క్ చేస్తున్నారు కొండగా అదే రోజు ఫ్యామిలీ నుంచి దూరం తర్వాత డిఫికల్ట్ లో ఈ నేరాలను కంట్రోల్ చేయడానికి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి ఈ ఎలక్షన్ అండ్ ఆర్డర్ ఇష్యూ టైంలో శాంతి విధంగా మెయింటైన్ చేయడానికి తర్వాత ఎమర్జెన్సీ అండ్ డిజాస్టర్ లో రెస్పాన్స్ ఇవ్వడానికి మన పోలీస్ సిబ్బంది ప్రతిరోజు వాళ్ళ హార్డ్ వర్క్ చేస్తున్నారు ఇప్పుడు మీ అందరికీ తెలుసు త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఉంది మన ఒక కానిస్టేబుల్ ప్రమోద్ నిజామాబాద్ నుంచి ఒక దొంగ ప్రసన్ కి ఆప్రిల్ హెంట్ చేయడానికి టైంకి వాళ్ళ ప్రాణం త్యాగం చేశారు సో రెగ్యులర్గా ప్రతి సంవత్సరం మన ఓన్లీ తెలంగాణ పోలీస్ కాదు ఆల్ స్టేట్ పోలీస్ తర్వాత పారామిలిటరీ ఫోర్సెస్ డేలీ ఈ హార్డ్ వర్క్ చేసి ఈ మన రాష్ట్రం కోసం మన దేశం కోసం ఈ సేఫ్టీ మెయింటైన్ చేయడానికి డైలీ పని చేస్తున్నారు